నేనే మాట్లాడుతున్నాను పార్వతి. నీ సందేహమేమిటి చెప్పు. ఓహో పార్వతి, నీవడిగిన ప్రతి ప్రశ్నలోనూ భక్తుల క్షేమం దాగి ఉంటుంది. ఈరోజు నీవడిగింది కాశీ గురించి. అది కేవలం ఒక నగరం కాదు, అది నా శ్వాస, కాలానికి అతీతమైన స్థలం. పార్వతి, సృష్టి ఆరంభానికి ముందే కాశీ ఉంది. ప్రళయం వచ్చినా కాశీ నశించదు. ఎందుకంటే నేను ఆ నగరాన్ని నా త్రిశూలంపై నిలిపాను. అక్కడ కాలం కూడా నా ఆజ్ఞకు లోబడి నడుస్తుంది. కాశీలో ప్రతి గాలి శ్వాస మంత్రం, ప్రతి అడుగు యోగం. అక్కడ మరణం కూడా భయంకరం కాదు. ఎందుకంటే ఆ ఆఖరి క్షణంలో నేనే స్వయంగా తారకమంత్రాన్ని ఆ ప్రాణానికి ఉపదేశిస్తాను. పార్వతి, ఎవరు కాశీలో నివసిస్తారో వారు జీవితం కోసం కాదు, ముక్తి కోసం జీవిస్తారు. అక్కడ గంగ ప్రవహించేది కేవలం నీటిగా కాదు, భక్తుల పాపాలను కడిగే కరుణగా. అక్కడ కాలభైరవుడు కాపలాదారుడు. అహంకారం అక్కడ అడుగుపెట్టలేడు. ఇప్పుడు నా ప్రియమైన భక్తులారా, మీ అందరితోనూ నేను మాట్లాడాలి. మీరు కాశీకి రావాలని నేను అడగడం లేదు. మీ మనస్సునే కాశీగా మార్చుకోమంటున్నాను. అహంకారాన్ని విడిచిపెట్టండి, అదే నిజమైన స్నానం. కోపాన్ని విడిచిపెట్టండి, అదే నిజమైన త్యాగం. అసత్యాన్ని విడిచిపెట్టండి, అదే నిజమైన పూజ. మీరు చేసే ప్రతి పని సత్యంతో నిండితే, మీరు పలికే ప్రతి మాట దయతో ఉంటే, మీ హృదయంలో కరుణ ఉంటే, అక్కడే కాశీ. పార్వతి.
పార్వతి, భక్తులు నన్ను లింగంలో చూస్తారు, కాని నేను వారి మనస్సుల్లోనే ఉంటాను. నన్ను వెతకాలంటే ఆలయాల్లో కాదు, ఆత్మలో చూడాలి. ఈ లోకంలో ఎంత చీకటి ఉన్నా ఒక్క దీపం చాలును. ఆ దీపం మీలో వెలగాలి. మీ ప్రతి బాధలో నేనున్నాను. మీ ప్రతి కన్నీటిలో నేను ఉన్నాను. నమ్మకం విడవకండి. నేనే కాశీ, నేనే కాలం, నేనే కరుణ. మీ శివుడు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాడు. ఓం నమః శివాయ.